బాలకృష్ణ ఆ రోజు ఒక్కసారి ఫోన్ చేయగానే సీనన్న పిలవగానే వచ్చిన, మరి మరోసారి పిలిచి ఏమని అంటాడు, ఇలా మూడు వేలు కాదు రేపు పదివేల మందిని కలిసి చేసుకుందాం మనం, మళ్ళా బాలకృష్ణ యాభై మందితో వస్తాడు. అయితే దుబాయ్ వచ్చిందంటే అరే బాలకృష్ణ అడిగిపోయినాక అడిగితే ఏం చెప్తావంటే చూపించడానికి చిన్న గుర్తు బాలకృష్ణకు మెమెంటో ఇవ్వాల్సిందిగా నా కో సభ్యులు శ్రీనివాస్ శర్మ శ్రీనివాస్ శర్మ టు బాలకృష్ణ బుర్జు దుబాయ్.
అన్న గుర్తుగా జ్ఞాపకం ఉండిపోవడానికి ఇది ఇచ్చారు, కానీ ఇంతమంది గుండెల్లో మా పాట ఉందన్న అంతకన్నా పెద్ద ఇనామిక ఏముండదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీ అభిమానాన్ని పదిలంగా దాచుకొని ఏ పాటకైతే పరవశించి మమ్మల్ని అభినందించారో ప్రాణం ఉన్నంత వరకు మనం అనుకున్నది సాధించే వరకు ఆ పాట పాడుతూనే ఉంటా అని చెప్పేసి మీ ముందు మరోసారి శిరస్సు వంచి మీకు అందరికి దండాలు పెడుతూ thank you.
ఇప్పుడు దేశపాల్ శ్రీనివాస్ గారికి మా నా కో మెంబర్ ఆడక్ కిషన్ గారు.
దుబాయ్లో ఉన్న టవర్ గుర్తులెక్క ఉన్నది. ఈ టవర్ ఎంత ఎత్తుందో నాకు తెలియదు, కానీ ఇవాళ దుబాయ్ గుండెల్లో తెలంగాణ ఇంతకంటే ఎత్తుకు ఎదిగిందని మాత్రం నమ్ముతున్నాను.
మరి తెలంగాణ కిషోర్ కుమార్ కు జువ్వాడి శ్రీనివాసరావు నేనే.
హలో, శ్రీనివాస్ శర్మ ట్రూప్ కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఒక వండర్ఫుల్ ప్రోగ్రామ్ మమ్మల్ని అందరినీ దుబాయ్ పిలిచి ఆర్గనైజ్ చేసినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.
మీ అందరి తన కొరియోగ్రాఫ్తో నాట్యంతో అలరించిన nagaraju కు నా కోసభ్యులు శ్రీనివాసరెడ్డి.
సింగపూర్, మలేషియా దేశాల్లో కూడా ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఇంత సంబరపడలేదు, ఇటువంటి సంపాదించలేదు. మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని మీ అందరికీ ధన్యవాదాలు.
మీ- మీ అందరికీ దప్పు కొట్టి నా కౌశిక్ మమ్మ సలావుద్దీన్. నేను ఇంకా ఇంకా పాటలు ఉన్నాయి తొందర. మీ అందరికీ తన ఇన్స్ట్రుమెంట్తో అలరించిన కృష్ణకు రాజ్, తన సౌండ్స్ టెక్నీషియన్తో అలరించిన సుమంత్కు రమేష్ చంద్ర, ఆటల్లో దర్వయ్యనంటూ అలరించిన సోదరి కవితకు ఎలిశెట్టి శ్రీదేవి, తన దుబాయ్ పోతున్నా అంటూ ఒకసారి కరీంనగర్ నుంచి దమ్ము కొట్టించి మరోసారి ఏడిపించిన విజయకు పులిపాక వాణి. అయితే మేము ఒక్కరికి ఒక్కొక్కరికి ఇస్తుంటే వీళ్లకు వీళ్ళ పాటలకు మురిసిపోయిన మన రుద్రశంకరన్న కూడా ఓ బహుమతి ప్రకటించారు. ప్లీజ్. ఇగో మా రమేష్ చంద్ర మా సప్పుడైనా ఆయన డప్పు కొట్టేయలేదని చెప్పి మా అందరిని కొడతా ఉన్నాడు అప్పటి నుంచి. ఆయన ఒక రెండు నిమిషాలు మాట్లాడాడు. దానికి ముందు మాకు మీ అందరికీ తీసుకురావడానికి సహకరించిన మా కోసకులు కిషన్ సహకరించిన Ramareddy, Bhumanna Ravi, thank you very much. అలాగే మాతో పాటు సైనికుడిగా పనిచేసిన తిరుపతి రెడ్డి, ఇన్సూరెన్స్ శ్రీనివాసరెడ్డి, మీకు కూడా మా అందరికీ thanks. And సోనాపూర్లో శ్రీనివాసరావు, మీకు మాతో సహకరించిన ప్రతి వాలంటీర్కు ఈరోజు మీ దగ్గర నుంచి కూపన్స్ కలెక్ట్ చేయడంలో అతి శ్రద్ధ వహించిన కిరణ్ కుమార్కు అందరికీ మా గల్ఫ్ అసోసియేషన్ తరఫున, తెలంగాణ తరఫున.